హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
మూడు సంవత్సరాల క్రితం నేను వీడియో స్టార్ట్ చేసిన కొత్తలో లాకర్ వీడియో ఒకటి షేర్ చేశాను అనమాట. అంటే నేను నా గోల్డ్ని, మన ఇంట్లో వాల్యుబుల్ డాక్యుమెంట్స్ ఇలాంటివి ఏవైనా ఉన్నా మనం ఎలా వాటిని బ్యాంక్లో కాకుండా ఇంట్లోనే మన లాకర్ ఫిక్స్ చేసుకొని ఎలా వాటిని జాగ్రత్తగా చూసుకోవచ్చు అనే వీడియో షేర్ చేశాను. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్సే వచ్చిందనమాట. అంటే చాలామంది బ్యాంక్లో సేవ్ అలా పెట్టుకుంటూ ఉంటారనమాట, లాకర్ తీసి మళ్ళీ దానికి ఎవ్రీ మంత్ మనీ కట్టుకుంటూ. అలా కాకుండా ఒక్కటే మనము బ్యాంక్లో పే చేసేదేదో ఒక్కసారే మనము ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేస్తే మనం ఇంట్లోనే చక్కగా లాకర్ అనేది మన గోడలకి లేదా కబోర్డ్స్ లోపల అలా ఫిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు నేను చూపించేది Agaro Galaxy security safe. ఇది చిన్న కెపాసిటీ, అంటే ట్వంటీ టూ లీటర్ కెపాసిటీ అనమాట. మనకి రెయిన్ఫోర్స్డ్ థిక్ స్టీల్ డోర్ వస్తుంది, అలానే డిజిటల్ యాక్సెస్ వస్తుంది అండ్ మాన్యువల్ కీస్ కూడా వస్తాయి అనమాట. లోపల అడ్జస్టబుల్ షెల్ఫ్ ఉంటుంది. సో టూ పైన కింద రెండు ఉంటాయి అన్నమాట. ఇట్లా మనం ఒక షెల్ఫ్ మధ్యలో పెట్టుకుంటే మనం పైన కావాలంటే పైన, కింద కావాలంటే కింద పెట్టుకోవచ్చు. సెక్యూర్గా మనము క్యాష్ కానీ, జ్యువెలరీ కానీ, డాక్యుమెంట్స్ కానీ, ఇంట్లోకైనా ఆఫీస్లోకైనా, పిల్లలు హాస్టల్స్లో ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళ వస్తువులన్నీ పోతూ ఉంటాయి. సో ఫోర్ ఫోర్ ఇయర్స్ అంటే బీటెక్ చదువుతున్న వాళ్ళు ఎక్కడో దూరం దూరంలో ఉన్న వాళ్ళకి ఇలాంటిది చిన్నది ఒకటి కొనివ్వండి. సో ఈ చిన్నది కొనిస్తే వాళ్ళు ఒక దగ్గర మంచిగా ఫిక్స్ చేసుకొని పెట్టుకుంటే వాళ్ళు బయటకు వెళ్తున్న హాస్టల్స్లో మెయిన్ చాలా థెఫ్ట్లు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. ఇంకా చిన్న కెపాసిటీ ఉంది, ఇదే ట్వ సిక్స్టీన్ లీటర్ కూడా చిన్నది ఉంది అగారోలోనే, అది కూడా ట్రై చేయొచ్చు. బడ్జెట్లోనే వస్తాయి. బడ్జెట్లో రావడం కన్నా మన వస్తువులు పోకుండా చాలా జాగ్రత్తగా ఉంటాయి అన్నమాట. సో హాస్టల్స్లో ఉన్న వాళ్ళకైతే సిక్స్టీన్ లీటర్ చిన్నది మంచిగా సరిపోతుంది. మనకి ఇంట్లోకి కానీ ఆఫీస్లోకి కానీ ఇలా అయితే కనుక మనకి ఎంత కావాలి, మన దగ్గర ఎంత స్టోర్ చేసుకుంటాము, క్యాష్ అయినా డాక్యుమెంట్స్ అయినా లేకపోతే జ్యువెలరీ అయినా, దాని కెపాసిటీ మీరు చూసుకొని ఆర్డర్ చేసుకోండి. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ప్రతి ఇంట్లో అయినా ఆఫీస్లో అయినా హాస్టల్లో ఉండే పిల్లల దగ్గరైనా ఖచ్చితంగా ఉండాలి ఇలాంటిది ఒకటి మనకంటూ, మనం పర్సనల్గా వాల్యుబుల్స్ని దాచుకోవడానికి అనమాట. సో స్పేషియస్ స్టోరేజ్ ఉంటుంది పైన కింద. మనము బ్యాటరీస్ వేసుకుంటే చక్కగా ఇలా ఏదైనా మనకి గుర్తుండేలా ఒక పాస్వర్డ్ పెట్టుకోవాలన్నమాట. ఆ పిన్ మనము మర్చిపోకూడదు, మర్చిపోయినా పర్వాలేదు, మన దగ్గర మాన్యువల్ కీస్ ఉంటాయి. అండ్ నన్ను అడిగితే మాత్రం నేను చేసేది ఏంటంటే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి లేదా ఎవ్రీ మంత్ ఒకసారి పిన్ అనేది ఖచ్చితంగా చేంజ్ చేసుకుంటూ ఉండండి. అంటే ఎవరు వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడైనా సరే మీరు వాళ్ళ ముందు ఓపెన్ చేసినా అలా కాకుండా ఎవ్రీ మంత్ అలా మీరు పిన్ అనేది చేసుకు చేంజ్ చేసుకుంటూ ఉండండి. Ten times stronger than wooden wardrobe అనమాట. సో దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్అవుట్ చేసేయండి. అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. సో నిన్న ఆఫ్టర్నూన్, సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి నెక్సస్ మాల్కి వచ్చామన్నమాట. హనీకి హాఫ్ డే స్కూల్ అండ్ కావ్యకి కూడా సెమ్ ఎగ్జామ్ మార్నింగ్ అయిపోయింది. ఇంకా ఆ టైంకి మేము నెక్సస్ మాల్కి వచ్చాం. Like around three thirty four అలా అవుతుందన్నమాట. సో నెక్సస్ మాల్కి వస్తే ఇక్కడ కింద స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఉంది కదా, ముచ్చింతల్, దాని గురించి కౌంటర్ ఉందన్నమాట. చూద్దాం అనుకున్నాను కానీ హనీ ఎక్కడ ఊరుకుంటుంది. నెక్సస్ మాల్కి ఇప్పుడు అసలు ఎందుకు రావడానికి రీజన్ ఏంటంటే హనీ. సో నార్మల్గా హనీ టీవీలో షార్ట్స్, వీడియోస్ ఇలాంటివి చూస్తుంది. ఫోన్ అసలు ఇవ్వను, టీవీలోనే చూస్తుంది. షార్ట్స్ చూసినా వీడియోస్ చూసినా ఇలాంటివి అందరివి వ్లాగ్స్ ఇలాంటివన్నీ చూస్తూ ఉంటుంది అనమాట. అలా చూస్తూ నెక్సస్ మాల్లో జంగిల్ థీమ్ అని చెప్పి ఇక వీడియో చూసింది. ఇంకా వీడియో చూసింది మొదలు చూసిన దగ్గర నుంచి తీసుకెళ్ళు నన్ను తీసుకెళ్ళు. నార్మల్గా అయితే అంతగా గట్టిగా అడగదు ఏది ఏదైనా సరే. రెండు మూడు సార్లు ఏమన్నా చెప్తే ఇంకా అర్థం చేసుకుని వదిలేస్తుంది అనమాట ఏ కొన్ని విషయాలు. బట్ ఈ ఇదేంటో పర్టికులర్గా ఏడుపు, అంటే అయిపోతుంది ఇంకా తీసుకెళ్తావా లేదా, ఇంకెప్పుడు తీసుకెళ్తావు, అందరు వెళ్తున్నారు, మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళొచ్చారు అని చెప్పి ఇంకా అలాగే అడుగుతూ ఉంది. సరే నేను కూడా సరే అడుగుతుంది కదా తీసుకెళ్దాం అనుకున్నా. ఇక్కడికి మెయిన్ తను రావడానికి రీజన్ ఏంటంటే తీసుకెళ్ళమని, తనేం చిన్న పిల్ల కాదు అండ్ ఇలాంటివి ఎప్పుడు చూడకుండా కాదు. కాకపోతే ఇక్కడ పెయింటింగ్ ఉందన్నమాట. తనకి పెయింటింగ్ అంటే చాలా ఇష్టము, ఆర్ట్స్ ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్. సో ఇంకా పెయింటింగ్ ఉంది, నేను కూడా పెయింట్ వేస్తాను తీసుకెళ్ళు అని అడిగింది. సరే అని చెప్పి తీసుకొచ్చాం. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఏమైందంటే నార్మల్గా కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది, మనం చూసేయచ్చు అనమాట బయట నుంచి కూడా చూడ్డానికైతే. లేదు పిల్లలు ఆడుకోవాలి, కొంచెం సేపు ఎంజాయ్ చేయాలి, మనం ఫొటోస్ తీసుకోవాలి, వీడియోస్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా లోపలికి ఎంటర్ అవ్వాలి. అండ్ లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఎంట్రీ టికెట్ ఉంది ఇక్కడ. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఒక అడల్ట్ అండ్ ఒక కిడ్కి టూ నైన్ నైన్ ఛార్జ్ చేస్తున్నారు. సో అలా దాన్ని బట్టి మనము ఇంకా అడల్ట్స్ పెరిగినా కూడా దాన్ని బట్టి ఛార్జెస్ ఉన్నాయి. నేను అది చూడలేదు. చూసిన తర్వాత నేనేమన్నా అంటే నేను వచ్చి ఏం చేస్తాను లోపలికి, మీరు వెళ్ళండి, అనవసరంగా మనీ వేస్ట్, మీరు వెళ్ళి చూసి ఫొటోస్ దిగి కొంచెం టైం స్పెండ్ చేసి వచ్చేయండి అని నేను అలా బయట నుంచి ఉన్నాను అనమాట. ఇంకా హనీ ప్రాణము ఎక్కడ, నువ్వు రా, నువ్వు వస్తావా లేదా లోపలికి, రెండు మూడు సార్లు తిరిగింది. నేను ఎట్టు చుట్టూ తిరిగితే నా దగ్గరికి వచ్చి నువ్వు రామా పెయింట్ వేస్తాను, నువ్వు రా అని చెప్పి అడుగుతా ఉంది. సరే అని నేను కూడా ఇంకా అట్లా లోపలికి వచ్చాను అనమాట. అందరు చూస్తున్నారు కదా, చిన్న చిన్న పిల్లలే ఉన్నారు అందరూ, హనీ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. మ్యా చాలా వరకు నేను చూసింది ఏంటంటే ఓన్లీ ఫొటోస్ కోసం, వీడియోస్ కోసం, ఇంకా దానికే బాగుందన్నమాట, దానికోసమే వచ్చారు. టికెట్ కూడా ఓకే, ఎందుకు అని అంటే వాళ్ళు పాపం ఇంత సెట్ చేసి ఇంత మెయింటైన్ చేయాలి అని అంటే చిన్న విషయం ఏం కాదు, దాని గురించి వాళ్ళు ఛార్జ్ చేయడంలో తప్పు లేదు. బట్ నాకు కొంచెం ఎక్కువ అనిపించింది, అది నా ఒపీనియన్ అనుకోండి. లైక్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా అయితే ఓకే.
బట్ టూ నైన్ నైన్ నాకు కొంచెం ఎక్కువ అనిపించింది. ఇంకా హనీ లోపలికి వచ్చిన తర్వాత నేను కొన్ని ఫొటోస్, వీడియోస్ అలా తీశాను. పెయింటింగ్ వేయడం కోసం చాలాసేపు వెయిట్ చేసింది. కానీ అక్కడ ఏమైందంటే ఆఫ్టర్నూన్ ఆఫ్టర్ లంచ్ అవ్వడము, చాలామంది ఇంకా క్యూలో అట్లా నుంచుని వెయిట్ చేస్తూనే ఉన్నారు. పిల్లలకి హ్యాండ్ పెయింట్స్దే టాటూస్ లాగా వేస్తున్నారనమాట. ఇంకా అలా చాలా టైం పట్టేస్తుంది. తనేమో వేయడానికి అడుగుతుంది, నేను కూడా అక్కడ ట్రై చేశాను. కానీ అక్కడ చాలామంది ఇంకా అప్పటి నుంచి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళ కోసం పేరెంట్స్ వెయిట్ చేస్తున్న వాళ్ళు, ఇంకా అలా చాలామంది ఉన్నారు. ఇంకా తనకి కొంచెం సేపు అలా నచ్చ చెప్పి కాదులే అని ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకొని వెళ్ళిపోదాము, పెయింటింగ్ అంటే చాలా టైం పడుతుంది, మళ్ళీ వెళ్ళిపోవాలి ఈవినింగ్ టైంకి, మళ్ళీ ఫుడ్ కోర్ట్లో ఉండాలి కాబట్టి ఇంకా అలా కన్విన్స్ చేయగలిగాను కొంచెం సేపు. చూస్తే అంటే మనం అంటే త్రీ అవర్స్ మూవీ చూసి ఎంజాయ్ చేస్తాం, బట్ పిల్లలకైతే మాత్రం చిన్న చిన్న పిల్లలకి ఇదే ఎంజాయ్మెంట్. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చిన్న పిల్లలు ఉంటే కనుక తీసుకెళ్ళండి. ఫెబ్ టూ వరకు ఉందనుకుంటా లాస్ట్, నాకు తెలిసి డిసెంబర్ ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అయినట్టుంది. సో ఒకవేళ దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళొచ్చు. బయటకు వచ్చేస్తే బయట కనిపించిన డోనట్స్. లంచ్ చేయలేదు, అలానే వెళ్ళిపోయాము. హనీ అయితే స్కూల్లో ట్వెల్వ్కి లంచ్ బ్రేక్ ఉంటుంది వాళ్ళకి, ఆ టైంకి చేసేసింది. ఇంకా డోనట్స్ ఉంటే డోనట్స్ తీసుకున్నాం అనమాట. ఇవంటే హనీకి ఎంత ఇష్టమో, ఇంకా కావ్యకైతే ఇంకా చెప్పనే అక్కర్లేదు, అంతకన్నా ఎక్కువ ఇష్టము క్రిస్పీ క్రీమ్వి. నాకు తెలిసి చాలామందికి ఫేవరెట్ అయ్యి ఉంటాయి. బట్ నేను మాత్రము చాక్లెట్ ఇలా లోపల ఏమైనా క్రీమ్ స్టఫ్డ్ ఇలాంటివి ఉన్నవి ఏమీ తీసుకోకుండా నార్మల్ ఒరిజినల్ గ్లేజ్డ్ ఉంటుంది కదా క్రిస్పీ క్రీమ్ వాళ్ళది, అది తీసుకున్నాను. జస్ట్ అలా స్వీట్ క్రేవింగ్ ఉన్న వాళ్ళకైతే తింటే మంచిగా అనిపిస్తుంది. ఇంకా చెరొక డోనట్ తిన్న తర్వాత ఇంకా పైన షాపింగ్ అని చెప్పి వచ్చాం. నేను మ్యాక్లోకి వెళ్ళాను, జస్ట్ ఇందులో ఏదైనా ఒక షేడ్ ట్రై చేద్దాం మనకి సూట్ అవుతుందా ఏంటి అని చెప్పి. బట్ ఆ కాస్ట్ అంటే నాకు ఐడియా ఉంది, కాకపోతే జస్ట్ చూద్దాము, ట్రైల్ వేసుకొని చూద్దాం ఏదైనా ఒక షేడ్ మనకి సూట్ అవుతుంది. నేను రెవ్లాన్లో పీచ్ షేడ్ కోసం చాలానే ట్రై చేస్తున్నాను కానీ నాకు దొరకట్లేదు అనమాట. ఇంతకుముందు నేను యూస్ చేసా, అది బాగుంటుంది. ఇందులో కూడా అలానే పీచ్ షేడ్స్ అడిగి ట్రై చేశాను. ఒకటి నాకు బాగానే అనిపించింది కానీ బట్ టూ టూ ఎక్స్పెన్సివ్, ఇంకా అందుకని వద్దు అని చెప్పి పక్కన పెట్టేసి ఇంకా నాకు డ్రెస్ బర్త్డేకి ఏదైనా ఒక డ్రెస్ బాగుంటుందేమో చూద్దామని చెప్పి ఆఫర్స్లో ఉన్నాయి చాలా వరకు, fifty percent off, twenty five percent off, sixty percent off అట్లా. సో అలా తరుణికి వచ్చాము. వస్తే ఇక్కడ నా నేను చూస్తున్నాను అనమాట. నేను చూస్తే నాకు ఈ బ్లూ కలర్ది పలాజో సెట్ బాగా నచ్చింది. నేనేమో వేసుకోను అనమాట అలాంటివి, అంటే ఇంతకుముందు వేసుకునేదాన్ని, బట్ ఈ మధ్య కాలంలో అయితే నేను అసలు వేసుకోవట్లే. సో ఇంకా అది నాకు విడిచిపెట్ట బుద్ధి కాలేదు. అండ్ చాలా రీజనబుల్ కాస్ట్లో వచ్చేసింది ఆ వర్క్ అండ్ జార్జెట్ ఫ్యాబ్రిక్. అది నేను మీకు ఆల్టర్కి ఇచ్చాను, మళ్ళీ షేర్ చేస్తా. తరుణీలో నార్మల్గా స్టార్టింగ్ ప్రైసే త్రీ ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట. బట్ ఆ డ్రెస్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ నైంటీ అలా పడింది. బట్ వర్తే. హనీకి ఇంకా పండగకి సంక్రాంతికి ఉండిపోతుంది, మళ్ళీ వేరే తీసుకోకుండా తీసుకుని స్టిచ్ చేయించడం ఇవన్నీ ఎందుకని చెప్పి అది తీసుకున్నా. ఎందుకంటే మనం వేసుకోలేకపోయినా పిల్లలు వేసుకున్నా చూసి సంతోషిస్తాం కదా.
అట్లా. సో అదొక్కటే తీసుకున్నా ఇంకా తనకి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. కొన్ని పీసెస్ ఏంటంటే మళ్ళీ మనకి దొరకవు. ఆ ఫ్యాబ్రిక్, ఆ వర్క్, స్టిచ్చింగ్, ఈ కాస్ట్ అన్నీ వేస్తే మనం తీసుకున్నది వర్త్ అనిపించింది నాకు. ఇంకా అలా తీసుకున్నా. ఇంకా ఆ తర్వాత సోచ్లోకి వచ్చాను అనమాట. ఎవ్రీ ఇయర్ బర్త్డే అంటే సోచ్లో షాపింగ్ నాకు అలవాటు. అంటే ఎవ్రీ ఇయర్ ఏంటంటే జాన్యువరి పొంగల్ టైంకి అన్ని షాప్స్లో కొత్త కలెక్షన్ వస్తుంది. అలానే సోచ్లో కూడా న్యూ అరైవల్స్ వస్తాయి అన్నమాట. సో న్యూ అరైవల్స్తో పాటు ఏవైతే ఓల్డ్ స్టాక్ అప్పటి వరకు ఉన్న వాటిలో కొన్నిటి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కొన్నిటి మీద twenty five percent off and కొన్ని flat nine nine nine, six nine nine ఇలా పెడతారు సోచ్లో. సోచ్ మెయిన్ నేను తీసుకోవడానికి రీజన్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ, అలానే ఫిట్టింగ్. ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటాయి, చాలా మంచిగా అనిపిస్తాయి. మెయిన్ బ్రాండ్స్ అన్నీ కూడా ఫిట్టింగ్కి ఫ్యాబ్రిక్కే కాస్ట్ ఉంటాయి అన్నమాట. మిగిలినవన్నీ బట్టలు అన్నీ మనకి సెకండ్ క్వాలిటీ ఇవన్నీ దొరుకుతూనే ఉంటాయి. బట్ సోచ్లో ఏంటంటే ఫిట్టింగ్ అండ్ ఫ్యాబ్రిక్కి మాత్రం మనం పెట్టచ్చు. కార్డ్ సెట్స్ ఉన్నాయి, సో ఒకటి ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నా. కార్డ్ సెట్లోనే ఇది కింద పలాజో ప్యాంట్ వచ్చింది, బాగుంది. మెయిన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఎలా నాకు జార్జెట్స్ బాగా నచ్చుతాయి అండ్ నాకు నా బాడీకి నప్పుతాయి కూడా. సో ఇంకా అలా చూస్తున్నా, అన్నీ కూడా ఆఫ్లో ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే కనుక ట్రై చేయండి. బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి సోచ్లో, కానీ ఓల్డ్ స్టాక్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తారు. అవి నాకు అంతగా అనిపించదు, అందుకే నేను న్యూ అరైవల్స్ కొన్ని చూస్తాను అనమాట. సో ఇంకా న్యూ అరైవల్స్ చూస్తూ ఉండగా రెడ్ అండ్ బ్లాక్ ఎక్కడన్నా కనిపిస్తే చాలు నేను మ్యాడ్ అయిపోతాను. అది ఖచ్చితంగా ట్రై చేయాలి, చూడాలి, కొనాలని ఉండదు కానీ చూస్తా అనమాట, కంఫర్ట్, క్వాలిటీ ఇవన్నీ కూడా. సో ఇది కొత్తది new arrival, like five nine nine eight four nine nine eight ఎంతో ఉంది, five thousand or six thousand change ఉంది. వేసుకొని చూద్దాం అసలు ఎలా ఉంటుందో అని చెప్పి తీసుకొని ట్రైల్ వేసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ మన హైట్కి ఇది సెట్ కాదు, కొంచెం ఇంకా కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే డ్రెస్ చాలా బాగుంటుంది అనిపించింది. ఇంకా అందుకనే ట్రైల్ వేసి ఏది తీసుకోలేదు. హనీకి మాత్రం ఆ ప్లా పలాజో తీసుకుని ఇంకా మిగిలినవన్నీ పక్కన పెట్టేశాను అనమాట. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.